మొట్టమొదట స్వలింకాముకుల్లో అత్యంత భయంకరంగా ప్రారంభమైంది. భయంకరం అంటే అర్థం ఏంటంటే, వ్యాధిని తెలిసిన తర్వాత మహా బ్రతికితే 3 మాసాల నుంచి 6 మాసాలు బ్రతికేవారు. రాక్ హడ్సన్ అనేటటువంటి ఒక హాలీవుడ్ స్టార్, ఆయన ఆరోగ్యం బాగోలేదని చెప్పి లాస్ ఏంజల్స్ నుంచి న్యూయార్క్ వెళ్తున్నారు విమానంలో. వెళ్తుంటే ఆ విమానం రమారమి 365 మంది ప్రయాణికులు వెళ్తుంది. ఎలాగ తెలిసిందో రాక్ హడ్సన్ అనేటటువంటి హాలీవుడ్ స్టార్, మీకు చెప్పాలంటే భారతదేశంలో అమితాబ్ బచ్చన్, ఆంధ్ర రాష్ట్రంలో ఒక చిరంజీవి, ఆ స్థాయి ఉన్నటువంటి ఆ సినిమా యాక్టరు ఎలిజబెత్ టేలర్, ప్రపంచ ప్రఖ్యాత సుందరి, క్లియోపాత్ర అనేటటువంటి హాలీవుడ్ సినిమాలో హీరోయిన్ ఆవిడ, ఆవిడతో కలిసి పనిచేసినటువంటి రాక్ హడ్సన్ ఎప్పుడైతే పాజిటివ్ అని తెలిసిందో 365 మంది విమానం దిగి వెళ్ళిపోయారు. ఒక్కసారి అమెరికా ఉలిక్కి పడింది, ప్రపంచ దేశాలన్నీ కూడా ఉలిక్కి పడ్డాయి. ఏమిటి ఈ వ్యాధి? ఎవరికో ఒకరికి వ్యాధి ఉంటే 365 మంది విమానం దిగి వెళ్ళిపోవడం ఏమిటి అంటే, హెచ్ఐవి అంటే అంత భయానకంగా ఉన్నటువంటి వ్యాధి. ఈ 46 సంవత్సరాల్లో రమారమి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వ్యాధి యొక్క ఇన్సిడెన్స్ అంటాము, అంటే సంఖ్యాపరంగా ఒకప్పుడు 50 మిలియన్లు అంటే 5 కోట్ల వరకు కూడా హెచ్ఐవి పాజిటివ్ ఉండేవారు. ఈవేళ ప్రపంచంలో 40 కోట్లకు తగ్గారు. భారతదేశంలో 2.5 మిలియన్లు ఉండేవారు, అంటే 25 ల్యాక్స్.
గత 2 సంవత్సరాలుగా. అదే 10 ఏళ్ల క్రితం అయితే మన దేశంలో 5.7 మిలియన్లు అంటే 57 ల్యాక్స్ ఉండేవారు. వెల్, హెచ్ఐవి యొక్క ఇన్ఫెక్షన్ తగ్గింది, కానీ ఎయిడ్స్ మరణాలు ఘోరంగా పెరుగుతున్నాయి. కారణం ఏంటంటే ఒక్క ఏఆర్టీ మందులు వాడితే మాత్రమే ఆరోగ్యం చక్కబడదు. ఆ బాటిల్ ఉందా వాడెవడు నిమ్మనండి, ఎందుకంటే వాటర్ బాటిల్ కాదు, ఏఆర్టీ బాటిల్. ఎందుకంటే ఏఆర్టీ మందుల వల్ల వైరస్ విజృంభణ ఆగుద్ది, కానీ ఏఆర్టీ యొక్క కాంప్లికేషన్స్, అలాగే హెచ్ఐవి అనే వైరస్ శరీరంలో సంవత్సరాల తరబడి ఉండేటప్పుడు లివర్ మీద అటాక్ చేస్తే కామెర్లు వచ్చి లివర్ క్యాన్సర్ రావడం, బ్రెయిన్ మీద అటాక్ చేస్తే బ్రెయిన్లో ట్యూమర్లు, స్ట్రోకులు రావడం, గుండె మీద అటాక్ చేస్తే కార్డియోమయోపతి, గుండె బాగా సైజు పెరిగిపోయి హార్ట్ అటాక్స్ రావడం. హెచ్ఐవి ఉన్నవారిలో లేని వారి కంటే 22% హార్ట్ అటాక్స్ వస్తున్నాయని చెప్పి సాక్షాత్తు the cardiology society of America ఇటీవలే ప్రకటించింది. అయితే మన దేశంలో వ్యాధి తగ్గినప్పుడు కూడా ఎందుకంటే ప్రచారం చేయాలి అని అనుకోవచ్చు మీరు. వ్యాధి తగ్గడం కాదండి, ఈ భూమి మీద ఆఖరి కేసులు లేనంత వరకు కూడా హెచ్ఐవి నివారణ సూత్రాలు safe sex, safe needle, safe blood, safe parenthood అని చెప్పాలి మనం. రెండవది మీకు తెలిసి వేళ జనరేషన్ జెడ్ అంటే మంచి యూత్. ఉదాహరణకి 14 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి యువత మన భారతదేశంలో ఈవేళ 70% ఉన్నారు. అయితే వారు రిస్క్ బిహేవియర్, సహనం ఉండటం లేదు, ఐవీ డ్రగ్స్, ధన సంపాదన, క్యాజువల్ సెక్స్, భాగస్వాములు మార్చడం, సహజీవనాలు. దీనితో రాత్రి ఒక రిపోర్ట్ వచ్చింది, భారతదేశంలో IT ఉద్యోగుల్లో అత్యంత ఘోరంగా హెచ్ఐవి పెరుగుతుందని. ఎందుకు పెరుగుతుంది IT ఉద్యోగుల్లో? రాత్రంతా మెలకుగా ఉంటాడు, పగలంతా పనిచేస్తాడు.
రెండవది, మా చిన్నప్పుడు డాక్టర్కి ఒక 3000 రూపాయలు జీతం వస్తే పెద్ద గొప్ప. ఈవేళ మీకు ఐటీలో మినిమం జీతాలు లక్షల్లో ఉంటున్నాయి. ధన సంపాదన, దానికి తోడు అవకాశాలు పెరిగినాయి కాబట్టి వ్యాధి పెరుగుతూ ఉంది. నేను ఈ ప్రపంచ ఎయిడ్స్ దినం సందర్భంగా ఒకటే ఒకటి కోరదలుచుకున్నాను. నేను ప్రభుత్వాలు ప్రతి ఎయిడ్స్ రోగికి కూడా ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ప్రతి ఎయిడ్స్ రోగికి కూడా ఇన్సూరెన్స్ ఇవ్వకపోతే ఈవేళ కూడా అనేక కంపెనీ ఇన్సూరెన్స్ ఇవ్వట్లేదు. నేను 3 దశాబ్దాలుగా ఇన్సూరెన్స్ ఇవ్వమని పోరాడుతున్నాను. నేను క్రీస్తుశేషులు రోశయ్య గారు హెల్త్ మినిస్టర్ ఉండేటప్పుడు కూడా ఆయన్ని కూడా బ్రతిమలాడాను, బాబు ఆరోగ్యశ్రీ కింద పెట్టండి, హెచ్ఐవి రోగులకి దీటైన వైద్యం ఇవ్వండి. తూతూ మంత్రంగా వైద్యం చేస్తే వైద్యం కాదండి. మేము ఏఆర్టీ మందులు ఇస్తున్నాం కదా సరిపోద్దు అంటే సరిపోదు. ఏఆర్టీ మందులు వచ్చిన కాంప్లికేషన్స్కి ఎవరు వైద్యం చేస్తారు? హెచ్ఐవి కాంప్లికేషన్స్ ఎంత పెద్ద కాంప్లికేషన్స్, సైటోమెగలో వైరస్ వస్తే గుడ్డోలు అయిపోతున్నారు, హాజికిన్ లింఫోమా వచ్చి ట్యూమర్లు వస్తున్నాయి, breast cancer, bone cancer, brain cancer. ఈ జబ్బులకి మేము ఇన్సూరెన్స్ ఇవ్వమంటే నిరుపేద మధ్యతరగతి కుటుంబీకుడు ఏమైపోవాలి? కాబట్టి this is the right time. మేమేదో మందులు ఇస్తున్నాం కాబట్టి సరిపోద్ది అనుకోవడం కాకుండా మీడియా మిత్రులు కూడా దయచేసి ఈ విషయాన్ని మనం మనలాంటి దేశాల్లో మధ్యతరగతి కుటుంబీకులు ఎక్కువ మంది వ్యాధికి గురవుతున్నారు, రెక్కాడితే డొక్కాడినటువంటి వ్యక్తులు ఉన్నారు. అటువంటి వారికి ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలంటే హెచ్ఐవి రోగాన్ని ఆరోగ్యశ్రీలో జాయిన్ చేయాలి. లేదా ఇన్సూరెన్స్ కంపెనీలు ఎవరు ఉన్నాయి, బోల్డ్ ఉన్న ఇన్సూరెన్స్ కంపెనీలు, వారు ఎందుకు హెచ్ఐవి రోగాన్ని ఇన్సూరెన్స్ ఇవ్వడానికి పరిగణలో తీసుకోవట్లేదు? అది మనం ప్రశ్నించాలి. ఈ రెండు చేస్తే ఓకే, వ్యాధి తగ్గుదల పెట్టింది, ఎందుకంటే అవేర్నెస్ పెరిగింది. రెండోది, మనకు ఒకప్పుడు ఇంటర్నేషనల్గా